అసెంబ్లీ ఆవరణలో జగన్మోహన్ రెడ్డి నిరసన ప్రదర్శన చేశారు కదా ప్లకార్డులతో. అసెంబ్లీ ఆవరణలో రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తల మీద చేస్తున్న దాడులకి నిరసనగా ఆయన అసెంబ్లీ ఆవరణలో నిరసన వ్యక్తం అయితే చేయడం జరిగింది. దీని మీద అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఒక గ్రూపు గొడవల వల్ల చనిపోయిన వ్యక్తుల్ని టీడీపీ పార్టీయే చంపించింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక భ్రమలో ఉన్నాడు, ఆయనకి అధికారం పోయినా అహంకారం తగ్గలేదు అని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే జగన్మోహన్ రెడ్డికి అయితే కౌంటర్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడో ఒక ఊర్లో కొట్టుకున్న దానికి దాన్ని రాష్ట్ర వ్యాప్త సమస్య చేయడం వైసీపీకి అలవాటు అయిపోయింది అని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి అయితే విమర్శలు అయితే చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క అల్లరి పనులు దూల పనులు మానుకోవాలి, ప్రజ ప్రభుత్వం వచ్చి ఒక నెల రోజులు కాకముందే ప్రభుత్వం మీద చేయాల్సిన విమర్శలన్నీ చేస్తున్నారు. ఇంతవరకు మేము పాలన అయితే మొదలు పెట్టలేదు, అయినా కానీ ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు, ప్రభుత్వం ఎలాంటి పాలన చేయకుండా ఈ స్థాయిలో విమర్శలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఒక రకంగా deputy C M Pawan Kalyan Jaganmohan Reddy అయితే కౌంటర్ ఇవ్వడం జరిగింది. దీని.